మనందరికీ ఛత్రపతి శివాజీ గురించి మాత్రమే తెలుసు మేడం. మనకి జిజాబాయి గురించి ఎంతమందికి తెలుసు? Jijabai is the mother of Chhatrapati Shivaji. ప్రతి ఒక్క ఆడపిల్ల ఇప్పుడు ఎవరైతే పెళ్ళి అయిపోయి పిల్లలు ఉన్నారో, లేదంటే పెళ్లి కాబోతున్నారో వాళ్ళందరూ కూడా ఒక జిజాబాయి అయితే మనం కొన్ని లక్షల కోట్ల మంది ఛత్రపతి శివాజీలను మనం తయారు చేయొచ్చు. నేను ఎందుకు స్పెషల్గా మెన్షన్ చేస్తున్నా అంటే ఛత్రపతి శివాజీ చాలా రెస్పెక్ట్ ఇస్తాడు ఉమెన్కి. తను ఎప్పుడైతే మొఘల్స్ కొన్ని రాజ్యాలని కాంకర్ చేసుకున్నాడో, యుద్ధం చేసి ఆక్యుపై చేసుకున్నాడో, అప్పుడు ఒక్క ఆడపిల్ల మీద కూడా చెయ్యి వేయనీయకుండే. వాళ్ళు ఈవెన్ వాళ్ళ సైనికులలో ఎవరైనా వేస్తే కూడా వానికి అప్పటికప్పుడే చంపేస్తుండే. అంత రెస్పెక్ట్ ఇస్తాడు ఛత్రపతి శివాజీ ఉమెన్స్కి, ఆడవాళ్ళకి. మీరు ఎవరైనా సైనికులకి ఎవరైనా దొరికితే వాళ్ళని చంపేయండి, కానీ ఆడపిల్లలను మాత్రం టచ్ చేయొద్దు అని చెప్తాడు. అందుకే కదా తుల్జాభవానికి మొక్కితే ఖడ్గం ఇచ్చింది యుద్ధం చేయు అని. ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తారా? అంటే ఒక కొడుకు, ప్రతి ఒక్క తల్లి జిజాబాయి లాగా తన కొడుకుని పెంచితే ఈరోజు అమ్మాయిల పైన ఇన్ని అత్యాచారాలు కావు కదా.